అంకిలి సెప్పలేదు అంకిలి సెప్పలేదు చతురంగ బలంబులతోడ ఎల్లి ఓ పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువసేసి కృష్ణా పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. ఓ పద్మనాభ, నీకు ఇక్కడ అడ్డేమీ లేదు. రేపే రథ గజ తొరగ పదాతులనే చతురంగ బలాలతో వచ్చి శిశుపాల జరాసంధులను ఉగ్రరణంలో ఓడించు. ఓ పరమపురుషా, నీ పరాక్రమమే ఓలిగా ఇచ్చి, అంటే శుల్కంగా చెల్లించి, బలాత్కారమున రాక్షస వివాహ పద్ధతిలో నన్ను ఎత్తుకుని వెళ్ళు. నేను నీ వెంట వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను అని రుక్మిణీదేవి కృష్ణునకు సందేశం పంపించింది. లోపలి సౌధంబులోన వర్తింపంగా తేవచ్చునే నిన్ను తెత్తునేని కావలివారలగల బంధువుల చంపి కాని తేరాదని కమలనయనా భావించితేని ఉపాయంబు సెప్పెదనాలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకను మ్రొక్క పెండ్లికి మునుపడా పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు ఏనునట్లు పురము వెలువడియే తెంచి భూతనాధు సతికి మ్రొక్కంగ నీవు ఆ సమయమందు వచ్చి కొని పొమ్ము నన్ను అవార్య చరిత. కృష్ణ, అంతఃపురంలో ఉండే నిన్ను నేను ఎట్లా తీసుకుని పోతాను? నిన్ను తీసుకుని పోవాలంటే కావలి వారిని బంధుజనులను చంపాలి కదా అని భావిస్తావేమో. అలా అయితే దానికి ఒక ఉపాయం ఉన్నది, దానిని చెబుతాను విను. మా వారు పెళ్లికి ముందు ఇలవేల్పులకు జాతరలు చేసి మృక్కించుటకై పట్టణము వెలుపల ఉండే పార్వతీదేవి ఆలయానికి నన్ను పంపుతారు. మా వారి చేత అలా పంపబడి పట్టణము వెలుపలికి వచ్చి పార్వతీదేవికి నేను మొక్కునప్పుడు నీవు నన్ను తీసుకుని పోవచ్చును.